యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఇదిగో ఇది చూడండి, చేతబడి విద్య వశీకరణ పూజ. చేతబడి విద్య వశీకరణ పూజ 3 రోజులు మీ వెనకాల కుక్కలాగా తిరగడం, మీరు చెప్పినట్లు వినడం అనేది జరుగుతుంది నాన్న. ఇది చేతబడి విద్య వశీకరణ పూజ. ఇది దేనికి యూస్ఫుల్ అవుతుంది అంటే మన భార్యాభర్తలకు, లవర్లకు, కోర్టు సమస్యలకు విడిపోయి ఉన్నట్లయితే ఈ చేతబడి విద్య వశీకరణ పూజ చేసి మీ వెనకాల కుక్కలాగా తిరిగేటట్టు చేయడం అనేది జరుగుతుంది నాన్న. మీ కింద కాలు కింద పడేటట్టు చేస్తాను ఈ చేతబడి విద్యలతో చేసి. చూడండి, ఈ బొమ్మల అంతరతంత్రాలు చేసి మీకు వెనకాల కుక్కలాగా తిరిగేటట్లు చేస్తాను నాన్న. ఈ చేతబడి విద్య వశీకరణ పూజ చేస్తే మీ వెనకాల 7 రోజుల్లో మీ వెనకాల మరియు 3 రోజుల్లో మీ వెనకాల కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఈ చేతబడి విద్య వశీకరణం అనేది అంటాం నాన్న. మరియు మీకు కావాలంటే ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్ని ఈ క్లిక్ చేయండి, కాల్ చేయండి, గురుగారిని సంప్రదించగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.